నమస్తే, నేను విచారి, Akshara Media కు స్వాగతం. ఈ రోజుల్లో ఫ్రిడ్జ్ అనేది మన అంటే వంటింట్లో ఒక భాగం అయిపోయింది. ఏ వస్తువులు తెచ్చుకున్నా సరే వాటి వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టడం, ఏ ఆహారం వండుకున్నా సరే మిగిలిపోతే ఫ్రిడ్జ్లో పెట్టడం అనేది మహిళలకు సర్వసాధారణం, మనకు కూడా. ఇలాంటి పరిస్థితి వల్ల ఏమైందంటే మనం ఏమనుకుంటాం, ఆహార పదార్థాలు చెడిపోవు, చాలా నిల్వ ఉంటాయి, మంచిగా వాడుకోవచ్చు అని అనుకుంటాం. కానీ అది ఎంతవరకు వాస్తవమే. కానీ అలా కొన్ని ఆహార పదార్థాలను ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల వాటి సహజ గుణాన్ని కోల్పోయి రుచి తగ్గిపోయి చివరికి కొన్ని ఆరోగ్య సమస్యలు కూడా వచ్చే ప్రమాదం ఉందంటుండు ఆరోగ్య నిపుణులు. అందులో మొట్టమొదటిది ఆలుగడ్డ, రెండు టమాటా, ఉల్లిగడ్డ, అంతేగా వెల్లుల్లి, తేనె, ఈ అరటిపండు, వీటన్ని ఫ్రిడ్జ్లో పెడితే డేంజర్ ఉందట. మనం ఆలుగడ్డను ఫ్రిడ్జ్లో పెడితే ఏమైందంటే ఆలుగడ్డలో ఉంటుంది కదా ఏది మన పిండి పదార్థాలు, అవి చక్కెరగా మారే ప్రమాదం ఉంది, దాని సహజ గుణాన్ని కోల్పోతుంది. చివరికి ఏంటంటే మనకు రుచి కూడా తగ్గిపోతుంది. అంటే మధుమేహం వాళ్ళు ఒకవేళ ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఆలుగడ్డ తిన్నారనుకోండి, చక్కెర పాలు పెరిగిపోద్ది, ఆహారం ఏది అలా పిండి పదార్థం కూడా ఆహార పదార్థంగా మారుతుంది. అదే ఆలుగడ్డను బయట నిల్వ పెట్టుకుంటే అలా మారే అవకాశం లేదు, ఆలుగడ్డ సహజత్వాన్ని అలాగే ఉంచుకుంటుంది. ఇక టమాటాలు కూడా ఫ్రిడ్జ్లో పెడితే దాని ఫ్లేవర్ దెబ్బతింటుందట, దాని రుచి దెబ్బతింటుంది. కాబట్టి దీన్ని కూడా పెట్టుకో. కాబట్టి ఏంటంటే టమాటాలు తెచ్చుకుని కొంచెం కచ్చే తెచ్చుకొని నిల్వ పెట్టుకోండి, అంతేగాని మళ్ళీ 4 సార్లు మార్కెట్కి ఎవరు పోతున్నారు ఇది బద్ధకం చేత మనం టమాటాలు మంచి తెచ్చుకొని ఖరాబ్ కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం. అదేవిధంగా ఉల్లిపాయను ఫ్రిడ్జ్లో పెడితే ఏది మెత్తబడిపోయి త్వరగా చెడిపోతాయట. బాగా గాలి ఉండే ప్రదేశాల్లో మాత్రమే ఉల్లిగడ్డలు ఉంచాలి. అలా కాకుండా మనం శీతల ప్రదేశం ఫ్రిడ్జ్లో పెట్టామనుకోండి మెత్తబడుతుంది, చెడిపోతుంది. అదేవిధంగా ఏది మన అరటిపండు కూడా ఫ్రిడ్జ్లో పెట్టడం ద్వారా దాని అరటి ఉన్న కణజాల నిర్మాణంలో తేడాలు వచ్చేస్తాయి. సో దాని టేస్ట్ చెడిపోతుంది, ఆరోగ్య సమస్య వచ్చే ప్రమాదం ఉంది. అదేవిధంగా బ్రెడ్ పెడతాం మనం, బ్రెడ్ తీసుకుంటే ఫ్రిడ్జ్లో బ్రెడ్ పెట్టడం వల్ల ఫంగస్ ఏర్పాటయ్యే ప్రమాదం ఉంది. దీనివల్ల ఆరోగ్య సమస్య ఖచ్చితంగా వస్తాయి. అదేవిధంగా తేనె ఫ్రిడ్జ్లో పెట్టినా దాని సహజత్వాన్ని కోల్పోతుంది, దానివల్ల ఉండే ఉపయోగాలు మనకు రావు. అదేవిధంగా వెల్లుల్లి ఉందనుకో, వెల్లుల్లి మనం పెడితే దానికి సాగే గుణం వస్తుందట, సాగుతుందట, దానివల్ల కూడా రుచి పోతుంది, దానివల్ల వచ్చే ప్రయోజనాలు కూడా దెబ్బతింటాయి. అలాగే ఆవకాడో కూడా ఫ్రిడ్జ్లో పెట్టొద్దు అంటారు. అంటే వెల్లుల్లి, తేనె, బ్రెడ్, అరటి పండ్లు, టమాటా, మన ఉల్లిగడ్డ, వెల్లుల్లి వీటిని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఫ్రిడ్జ్లో పెట్టి తినొద్దు అని చెప్తున్నారు ఆరోగ్య నిపుణులు. మరి ఆలోచించండి, మీరు ఫ్రిడ్జ్లో ఏం పెడుతున్నారు కదా అని. చివరికి మనం మిగిలిన ఆహారం పెట్టినా కూడా చెడిపోకుండా ఉంటుంది, కానీ దాని సహజ లక్షణం రుచి మాత్రం ఉండదు, అది ఖచ్చితంగా తగ్గిపోతుంది.